హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 78. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిన్ని హాల్లోకి వచ్చి సోఫా సెట్లో కూర్చుంది. విక్కీ తన ఎదురుకుండా వచ్చి కూర్చున్నాడు. విక్కీలో పశ్చాత్తాపం, చిన్ని మాటల్లో ఎంతో కొంత నిజం ఉంది. నేను జరిగింది మొత్తం పెళ్ళికి ముందే దానికి క్లారిటీగా చెప్పాల్సింది. నిజమే, దాని దగ్గర నేను విషయం దాచిపెట్టాను. చిన్ని కరెక్ట్గానే ఉంది. ఆలోచిస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. కొడుకు కోడల్ని ఒక కంట గమనిస్తోంది అమల. ఇద్దరూ ఎడమొహం పెడమొహంగా కూర్చున్నారు. ఇద్దరి మధ్య నిశ్శబ్దము. కొడుకుని చూడగానే కోడలు పిల్ల ఒక రేంజ్లో రివెంజ్ తీర్చుకుంటుందేమో అనుకుంది అమల. కానీ అలా ఏమీ లేదు. ఇద్దరూ సైలెంట్గా ఉన్నారు. అరుపులు కేకలు లేవు. డిన్నర్ టైం అవడంతో డైనింగ్ టేబుల్ మీద అన్నీ పెట్టి భోజనానికి చిన్నీని విక్కీని రమ్మని పిలిచింది అమల. ఇద్దరు ఒకరికి ఒకరు ఆపోజిట్గా కూర్చున్నారు. చిన్ని తల కూడా పైకెత్తకుండా పెట్టింది తింటోంది. చిన్ని వైపు చూస్తూ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాడు విక్కీ. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. తినాలని అనిపించట్లేదు. వేలు పెట్టి తిప్పుతున్నాడు. కొడుకుని అలా చూస్తుంటే బాధగా అనిపిస్తోంది అమలకి. ఏంట్రా విక్కీ ఆలోచిస్తున్నావు, తిను అంది అమల. విక్కీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తింటూ చిన్ని తన వైపు ఒక్కసారైనా చూస్తుందేమోనని ఆశగా చూస్తున్నాడు. చిన్ని రెండు ముద్దలు తిందో లేదో మళ్ళీ వామిటింగ్స్. పరిగెత్తుకుంటూ వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. గబగబా అమల వెళ్ళి చిన్ని చెవులు మూసి గట్టిగా పట్టుకుంది. ఇదంతా చూస్తే కంగారుగా అనిపించింది విక్కీకి. చిన్ని వెనకాలే వెళ్ళాడు. అమ్మా, ఏమైంది చిన్నీకి? ఒంట్లో బాలేదా? ఒంట్లో బాగోకపోవడం కాదురా, తను ప్రెగ్నెంట్ కదరా, ప్రెగ్నెన్సీ టైంలో ఇలాగే వేవిళ్ళవుతాయి అంటూ కోపంగా చూస్తూ నొక్కి నొక్కి మాట్లాడుతోంది అమల. అమల చూపులు, యాటిట్యూడ్ చూసి ఇబ్బందిగా ఫీల్ అవుతూ చిన్ని వైపు చూశాడు. చిన్ని ఒక్కసారి చూసి చూడనట్లు విక్కీ వైపు చూసి, అత్తమ్మ నాకేమీ వద్దు, నేను నిద్రపోతాను అని తన రూంలోకి వెళ్ళిపోయింది. చిన్ని ఏమీ తినకపోతే ఎలాగా, నీరసం వస్తుంది, పోనీ పాలు కాచి తీసుకురానా? వెళ్ళిపోతున్న చిన్నీకి వినిపించేలాగా అడిగింది అమల.
ఏమీ వద్దత్తమ్మా. అలా కుదరదు, పాలు తీసుకువస్తాను తాగు అంటూ వంటింట్లోకి వెళ్ళి పాలు కాస్తోంది. విక్కీ అమల వెనకాలే వస్తున్నాడు. నువ్వెందుకురా నా వెనకాలే తింటూ తింటూ లేచావు, ముందు వెళ్ళి తిను అని కొడుకుతో చెప్పి వంటింట్లోకి వెళ్ళి పాలు కాస్తోంది అమల. వెంకట్కి తినబుద్ధి అవ్వక హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. అమల పాలు తీసుకుని చిన్ని రూంలోకి వెళ్తుంటే, అమ్మా నేనిస్తాను అంటూ ముందుకు వచ్చాడు. ఒరేయ్, ఇప్పుడు అది అసలే నీ మీద చాలా కోపంగా ఉంది, ఎందుకు? నేనిస్తానులే. అమ్మ ప్లీజ్, నేనిస్తాను, తనతో మాట్లాడాలి రిక్వెస్ట్గా అడిగాడు. సరేరా నీ ఇష్టం, ఎలాగైనా పాలు తాగించు. చూసావు కదా అది చాలా నీరసంగా ఉంది, నువ్విచ్చావని అది తాగుతుందో లేదో అంటూ పాల గ్లాస్ విక్కీ చేతికి అందించి తాను కూడా టిఫిన్ చేయడానికి వెళ్తూ, సీతమ్మ రా, మనమిద్దరం కూడా టిఫిన్ చేద్దాము అని పిలుస్తోంది. పాల గ్లాస్ తీసుకుని విక్కీ చిన్ని రూమ్లోకి వెళ్ళాడు. చిన్ని బెడ్కి అటువైపుకి తిరిగి పడుకుంది. చిన్ని లే, కొంచెం పాలు తాగు పిలిచాడు విక్కీ. చిన్ని పలకట్లేదు. చిన్ని, నువ్వు మెలకువగానే ఉన్నావని నాకు తెలుసు, ఎందుకు ఇలా సైలెంట్గా ఉంటావు? ప్లీజ్ లేచి పాలు తాగు రిక్వెస్ట్గా అడిగాడు. చిన్ని కోపంగా లేచి, అసలు మీకేం కావాలి, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? నా దగ్గర ఇలా ప్రేమని నటించొద్దు ప్లీజ్, ఇంక నేను తట్టుకోలేను, మీరు మీలాగే ఉండండి. విక్కీకి చిన్ని మాటలు వింటుంటే చాలా బాధగా అనిపిస్తోంది. ప్లీజ్ చిన్ని, అలా మాట్లాడొద్దు, ఏం జరిగిందో తెలుసుకోకుండా నన్ను ఇలా బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. అవసరం లేదు, తెలుసుకున్నది చాలు, ఇంతకంటే ఎక్కువ తెలిస్తే పిచ్చిదాన్ని అయిపోతాను. ప్లీజ్ నన్ను విసిగించొద్దు, వెళ్ళిపోండి, నన్ను ప్రశాంతంగా ఉంచండి. చిన్ని మాటలకు విక్కీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. It's okay, వెళ్ళిపోతాను, పాలు తాగు, వెంటనే వెళ్ళిపోతాను. విక్కీ మాట విని వెంటనే ఆ పాల గ్లాస్ అందుకుని గడగడా తాగేసింది చిన్ని. చాలా, ఇంక మీరు వెళ్ళిపోండి చాలా కోపంగా అంది. చిన్నీకి ఎలా నచ్చ చెప్పాలో ఏమీ అర్థం కావట్లేదు విక్కీకి. సైలెంట్గా ఆ రూమ్ నుంచి బయటికి వచ్చేశాడు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఏం చెయ్యాలో అస్సలు పాలుపోవట్లేదు. అమల సీతమ్మ టిఫిన్ చేద్దామని కూర్చుంటూ టేబుల్ మీద విక్కీ తినకుండా వదిలేసిన టిఫిన్ వైపు చూస్తూ, విక్కీ ఏంటి ఏమీ తినలేదు అడిగింది అమల.
ఆకలిగా లేదమ్మా, నేను బయలుదేరతాను అన్నాడు విక్కీ బయటకు అడుగులు వేస్తూ. విక్కీ ఆగు అంటూ అమల వెనకాలే వచ్చింది. ఏమైంది? చిన్ని ఏమైనా అందా? తినకుండా ఎవరిని సాధిస్తారు? చిన్నీని బ్రతిమలాడి పెట్టడానికే నా ప్రాణం పోతోంది. అదంటే ఒట్టి మనిషి కాదు కాబట్టి బలవంతం చేసి మరీ బ్రతిమలాడి పెడుతున్నాను. నువ్వు కూడా ఇలా ఉంటే ఎలారా? అయినా కోపం వస్తే తినకుండా మానేయడం ఏమిటి? ఎప్పుడూ తిండి దగ్గర కోపం చూపించకూడదు విక్కీ. అమ్మా, అలా ఏమీ లేదు, నాకు నిజంగానే ఆకలి లేదు. అబద్ధం చెప్పకురా, ఉదయం నుంచి నువ్వేమీ తినలేదని మీ నాన్న నాతో చెప్పారు. మీ అమ్మని నీ ఆకలి ఎలా ఉంటుందో నాకు తెలీదా? ముందు లోపలికి పద, ఏమైనా తిందువు గాని. అమల మాటలు వింటూ అలాగే నుంచున్నాడు తప్ప సమాధానం చెప్పట్లేదు. విక్కీ, నేను నీతోనే మాట్లాడుతున్నాను, నా మాటలు వినిపించట్లేదా అంటూ విక్కీ భుజంపై చెయ్యి వేసింది. విక్కీ తనకి వస్తున్న కన్నీళ్లు వాళ్ళమ్మ చూడకూడదు అని కళ్ళు తుడుచుకుని అమల వైపు తిరిగి, సరే పదమ్మా అన్నాడు. విక్కీ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. అమల అర్థం చేసుకుంది. చూడు విక్కీ, నీకు తెలుసో తెలియకో నీ నుంచి కూడా ఎంతో కొంత తప్పు ఉండబట్టే కదా ఇలాంటి పరిస్థితి నీ ముందుకు వచ్చింది. చిన్ని చాలా సెన్సిటివ్. ఆ రాక్షసి చిన్ని ముందు ఎలాంటి వీడియోలు ఫోటోలు పెట్టిందంటే ఏ భార్యకైనా ఇలాంటి పరిస్థితి చాలా బాధగా అనిపిస్తుంది. తన భర్త తనని మోసం చెయ్యడం ఏ భార్య తట్టుకోగలదు చెప్పు? ఆడదానికి ఇంతకు మించిన బాధ మరొకటి ఉంటుందా? తన ప్లేస్లో మరొక ఆడది, ఆ ఆలోచనే నరకం కదా. తట్టుకోలేక కోపంలో ఏదో నాలుగు మాటలు అని ఉండొచ్చు నిన్ను. అవన్నీ నువ్వు మనసుకు తీసుకుని ఇలా మానసికంగా కృంగిపోతే కష్టంరా. నీ తప్పు ఏమీ లేదని అంటున్నావు కదా, అది తనకి అర్థమయ్యే వరకు ఓపికగా ఉండు. ఓర్పుతో సాధించలేనిది ఏదీ ఉండదు. ఏదో ఒకరోజు చిన్ని నిన్ను అర్థం చేసుకుంటుంది. నేను చిన్నీని మోసం చేయలేదమ్మా, ఇవన్నీ అబద్ధాలు. ఎవ్వరూ నమ్మినా నమ్మకపోయినా చిన్ని నన్ను నమ్ముతుంది అనుకున్నాను. కానీ ఇక్కడ పరిస్థితి వేరేలా ఉంది. విక్కీ కళ్ళల్లో కన్నీళ్ళు ఆగట్లేదు. విక్కీ, ఎలా నమ్ముతారు చెప్పు? నువ్వే ఆ వీడియో చూసావు కదా, పరిస్థితులు అన్నీ నువ్వు తప్పు చేశావని ప్రూఫ్ చేస్తున్నాయి. చిన్ని తన భర్తే తన సర్వస్వం అనుకుని సర్వం వదులుకుని మన ఇంటికి వచ్చిన అమ్మాయి. అలాంటిది ఇప్పుడు నీ లైఫ్లో ఇంకొక అమ్మాయి అంటే తట్టుకోలేకపోతోంది. నువ్వు తనని చీట్ చేశావని అనుకుంటోంది. తనకు నిజం తెలిసే వరకు నువ్వు ఓర్పుగా ఉండక తప్పదు. అలా అని తిండి నిద్ర మానేస్తే ఆరోగ్యం పాడవుతుంది. ముందు లోపలికి పద, ఏమైనా తిందువు గాని.
మేమంతా ఉన్నాం కదా, ఏమీ కాదు అంటూ అమల కొడుకుకి ధైర్యం చెప్పి లోపలికి తీసుకువెళ్ళి టిఫిన్ వడ్డించింది. 2 గంటల ముందు వరకు కొడుకుని తిడుతూనే ఉన్న అమల కొడుకు తినకపోయేసరికి అలా కరిగిపోవడం చూసి అమ్మ మనసు అని మనసులో అనుకుంటూ సైలెంట్గా టిఫిన్ తింటోంది సీతమ్మ. విక్కీ తిన్నాను అన్న పేరుకి 2 ఇడ్లీలు తిని ఇంక నేను బయలుదేరతానమ్మా అన్నాడు. చూడు విక్కీ, చిన్ని ఏదో అంది అని నువ్వు ఇలా వెళ్ళిపోవడం కూడా కరెక్ట్ కాదు. ఇక్కడే ఉండు. చిన్ని ఇక్కడ నువ్వు అక్కడా ఉంటే మీ మధ్య ఇంకా దూరం పెరుగుతుంది. అమ్మా, ఒకే ఇంట్లో ఉంటూ చిన్నితో మాట్లాడకుండా ఉండలేను. అలా అని తనతో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే అది ప్రశాంతంగా ఉండలేకపోతోంది. నన్ను చూస్తేనే చాలా ఇరిటేషన్ వచ్చేస్తోంది దానికి. నేను దూరంగా ఉంటే కనీసం ప్రశాంతంగా నిద్రపోతుంది. మార్నింగ్ వస్తాను బాధగా అంటూ బయటికి నడిచాడు. వెళ్తున్న కొడుకు వైపు అలాగే చూస్తూ ఉండిపోయింది. విక్కీ బైక్ సౌండ్ వినిపిస్తోంది చిన్నీకి. బెడ్పై నుంచి గబగబా లేచి hall, living room, garden area వరకు పరిగెడుతూ వచ్చి విక్కీని చూడాలని డోర్ దాకా వచ్చింది. కానీ అప్పటికే ఆ వీధి దాటి వెళ్ళిపోయాడు. చిన్ని అలా పరిగెడుతూ రావడం చూసి పనివాళ్ళు, సెక్యూరిటీ గార్డ్స్ ఏమైంది చిన్నమ్మాయి గారు, ఏమైనా కావాలా అని అడుగుతుంటే లేదు, ఏమీ లేదు అని 2 అడుగులు లోపలికి వేసింది. మనసంతా బాధగా అయిపోయింది. వెళ్ళిపోతున్నాడు, నేను వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ వస్తాడా? ఇంకా రాడేమో. మొహం మీదే తలుపు వేశానని కోపమా? పొమ్మంటే వెళ్ళిపోవడమేనా? నేనెక్కడికి వెళ్ళను, నీతోనే ఇక్కడే ఉంటాను అని అనొచ్చు కదా. అయినా నేనెందుకు ఇలా ఆలోచిస్తున్నాను? జరిగిందంతా చూసి కూడా ఇంకా ఆలోచించడం తప్పు. విక్కీకి నేనంటే ఇష్టం లేదు. నేనంటే కొంచెం ప్రేమ ఉన్నా మరొక అమ్మాయితో అలా అస్సలు చేసేవాడు కాదు. ఈ నిజాన్ని నేను యాక్సెప్ట్ చేసే శక్తి నాకు రావాలి. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. చిన్ని అంత ఫాస్ట్గా లోపల నుంచి బయటకు పరిగెడుతూ గార్డెన్ ఏరియా దాటి మెయిన్ గేట్ వరకు రావడం చూసి గాబరా పడిపోయింది అమల. చిన్ని, ఏమిటి ఆ పరుగు? ఎందుకలా పరిగెత్తుకుంటూ వచ్చావు? కేకలు వేసింది. చిన్ని ఏమీ మాట్లాడట్లేదు. చిన్ని, నువ్వు ఇలా పరిగెత్తకూడదు. డాక్టర్ బెడ్ రెస్ట్ చెప్పారు కదా.
సారీ అత్తయ్య అంటూ అక్కడే ఉంటే అమల ప్రశ్నలకు సమాధానం చెప్పాలని సైలెంట్గా మళ్ళీ తన రూంలోకి వచ్చేసింది. చిన్ని ఎటువంటి ఆన్సర్ చెప్పకపోయినా తన పరిస్థితి అర్థమవుతూనే ఉంది అమలకు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి చెప్పలేనంత ఇష్టం. ఈ చిన్న చిన్న మనస్పర్ధలను దాటి ముందుకు అడుగు వేసే వరకు ఈ బాధ తప్పదు చిన్ని నీకు. నిట్టూరుస్తూ మళ్ళీ డైనింగ్ టేబుల్ మీద తల పట్టుకుని కూర్చుంది. అమ్మగారు పిలిచింది సీతమ్మ. ఏంటి సీతమ్మ? ఏంటమ్మా మీరు కూడా ఇలా అయిపోతే ఎలాగా? దిగులు పడకండి, ఏమీ కాదు. హా, నాకు నమ్మకం ఉంది. వాళ్ళ మధ్య ఇప్పుడు చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయితే వచ్చాయి. కానీ ఏదో ఒకరోజు వీటన్నిటికీ ఖచ్చితంగా పులిస్టాప్ పడుతుంది. కానీ ప్రస్తుతం ఇద్దరూ రెండు దిక్కుల్లాగా తయారయ్యారు. ఒకరేమో దక్షిణ ధ్రువం, మరొకరు ఉత్తర ధ్రువం. పెళ్ళయ్యి పట్టుమని 2 నెలలు. వీళ్ళ మధ్య ఇలాంటి మనస్పర్ధలు చాలా బాధగా అనిపిస్తోంది నాకు. అటు వాడు బాధపడుతున్నాడు, ఇటు చిన్ని కూడా బాధపడుతోంది. ఎవరికీ ఏం చెప్పలేకపోతున్నాను. పెద్దమ్మగారు, మీరు ముందు ఏమైనా తినండి. అందరి గురించి ఆలోచించి మీరేమీ తినకుండా అలాగే ఉండిపోతున్నారు. వాళ్ళందరి ఆలనా పాలనా చూడాలంటే ముందు మీరు బావుండాలి అంటూ టిఫిన్ సర్వ్ చేసింది సీతమ్మ. టిఫిన్ తిని చిన్ని రూంలోకి వెళ్ళింది అమల. అంతా చీకటి. ఏంటి చిన్ని, లైట్స్ అన్నా వేసుకోలేదు? లైట్ వేసి చిన్ని వైపు చూసింది. బెడ్ మీద కూర్చుని బొమ్మలాగా చూస్తోంది చిన్ని. అమల చిన్నిని గమనిస్తూ మెడిసిన్స్ చిన్నికి ఇచ్చి వేసుకోమంది. చిన్ని ఏమీ మాట్లాడట్లేదు. సైలెంట్గా మెడిసిన్స్ అన్నీ వేసుకుంది. ఏంటి చిన్ని, చాలా డీప్గా ఆలోచిస్తున్నావు? ఏమీ లేదత్తమ్మా, ఇంట్లో ఉంటే పిచ్చి పడుతుందేమో అనిపిస్తోంది. కాలేజీకి వెళ్తాను, నలుగురు ఉంటారు, నా మైండ్ డైవర్షన్ అవుతుంది. ఇలా ఇంట్లోనే ఉండడం నా వల్ల అవ్వట్లేదు. మరి డాక్టర్ గారు బెడ్ రెస్ట్ చెప్పారు కదా చిన్ని, స్ట్రెయిన్ అవ్వడం మంచిది కాదు. లేదత్తమ్మా, ఇక్కడ ఉండేదేదో కాలేజీలో ఉంటాను. కారులో వెళ్తాను, కారులో వస్తాను, స్టెప్స్ ఎక్కను, లిఫ్ట్ యూజ్ చేస్తాను. ఇంట్లో ఉండి చదువుకునే కంటే కాలేజీకి వెళ్ళి చదువుకుంటే కొంచెం నాకు బాగుంటుంది అని అనిపిస్తోంది. సరే చిన్ని, ఒకసారి డాక్టర్ గారితో మాట్లాడి ఆలోచిద్దాము. బాగా లేట్ అయ్యింది, నిద్రపో. చిన్ని గదిలో లైట్ ఆఫ్ చేసి బయటికి వచ్చేస్తుంటే అత్తమ్మ పిలిచింది చిన్ని. ఏంటమ్మా, ఏమైనా కావాలా? మీరు నన్ను వదిలి వెళ్ళిపోరు కదా, నాతోనే ఉంటారు కదా? చిన్ని అలా అంటే బాధగా అనిపించింది అమలకి. చిన్ని, నేనెక్కడికి వెళ్తానమ్మా, నీతోనే ఉంటాను, సరేనా? నిజంగా?
నిజంగా నాతోనే ఉంటారా అత్తమ్మ? కానీ మీ అవసరం మీ ఫ్యామిలీకి చాలా ఉంది కదా. అవసరం ఉంది, కానీ అదే ఫ్యామిలీలో నువ్వు కూడా ఉన్నావు. మీ ఫ్యామిలీ కాదు, మన ఫ్యామిలీ అనాలి. చిన్న చిన్న గొడవలు మనస్పర్ధలు లేని కుటుంబం అంటూ ఎక్కడా ఉండదు. ఇవన్నీ చీకటి తెరలు. ఏదో ఒకరోజు మీ జీవితాల్లోకి కూడా వెలుగు వస్తుంది. కానీ నాకు విక్కీతో ఉండడం ఇష్టం లేదు అత్తమ్మ. ఇంక మేము కలిసేది లేదు, ఖచ్చితంగా చెప్పింది చిన్ని. ఆ మాట వినడానికి అమలకు చాలా బాధగా అనిపించింది. చిన్ని, అలా అనకు. నేను ఇలా మాట్లాడడం మీకు బాధ అనిపించి ఉండవచ్చు, కానీ ఇకపై విక్కీతో నేను హ్యాపీగా ఉండలేను. ఒకవేళ అడ్జస్ట్ అయి తనతో ఉండడానికి వచ్చినా లైఫ్ లాంగ్ ఒకరికి ఒకరం దూరంగా ఉండటమే. ఏం మాట్లాడుతున్నావు చిన్ని, ఎక్కువగా ఆలోచిస్తున్నావు. లేదత్తమ్మా, సరిగ్గా ఆలోచిస్తున్నాను. అమ్మగా కాకుండా ఒక ఆడదానిగా ఆలోచించండి. మీ అబ్బాయి మరొక అమ్మాయితో బెడ్ షేర్ చేసుకున్నాడని తెలిసి నేను అతనితో ఎలా ఉండగలను? ఒకవేళ ఉన్నా మా మధ్య అనురాగం ఉంటుందా? విక్కీ నాపై చెయ్యి వేస్తే నాకు ఎలా అనిపిస్తుంది? మరొక అమ్మాయితో కూడా ఇలాగే రొమాన్స్ చేశాడు కదా అన్న ఆలోచన నన్ను చంపేస్తుంది. లేదత్తమ్మా. అంటే ఏంటి చిన్ని, విక్కీని వదిలి నువ్వు ఉండగలవా? వాడి మీద నీకు ప్రేమ లేదా? ప్రేమ ఉంది కాబట్టే ఇలా ఆలోచిస్తున్నాను. మరొకరు మరొకరు అయితే చాలా పెద్ద గొడవ జరిగేది. నేను విక్కీని అల్లరి చెయ్యాలని అనుకోవట్లేదు.
తన లైఫ్ తన ఇష్టం వచ్చినట్లు ఉంటాడు. తన మీద నాకు ప్రేమ ఉంది కాబట్టే తన ఇష్టాన్ని గౌరవించాలని అనుకుంటున్నాను. నేను తన మనసులో లేనని తెలిసాక ఇక నేను తనతో కలిసి ఉండలేను. నాకు విక్కీని వదిలి ఉండడం చాలా కష్టం నాకు తెలుస్తోంది. కానీ మా ప్రేమకు ప్రతిరూపం నాతోనే ఉంటుంది కదా అత్తమ్మ. తన పొట్ట మీద చెయ్యి వేసుకుని ఆప్యాయంగా రాస్తూ చాలా ఎమోషనల్ అవుతోంది. చిన్ని, ఎందుకురా నీలో నువ్వే ఇలా కుమిలిపోతున్నావు? నువ్వు అదంతా నమ్ముతున్నావా? విక్కీ అలాంటి వాడా? అత్తమ్మ, విక్కీ నా దగ్గర చాలా విషయాలు దాచిపెట్టాడు. తన గతం నాకు అనవసరమని, ఉన్నది ఉన్నట్లు ప్రతిదీ చెప్పమని పెళ్ళికి ముందే అడిగాను. నీ గతం ఎలాంటిదైనా నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఖచ్చితంగా చెప్పాను. అయినా విక్కీ నా దగ్గర కొన్ని నిజాలు దాచిపెట్టాడు. మీరే చూశారు కదా.
అయినా మీకు తెలియనిది ఏముంది? కాలేజ్ డేస్లోనే విక్కీ ఆ అమ్మాయితో లివింగ్ రిలేషన్లో ఉన్నాడు. తర్వాత వాళ్ళిద్దరికీ బ్రేకప్ అయ్యింది. 2 ఏళ్ళు డిప్రెషన్లో ఉండిపోయాడు. తర్వాత నేను విక్కీ లైఫ్లోకి వచ్చాను. తాంబూలాలు, పెళ్ళి అంతా హడావిడిగా జరిగిపోయింది. ఇద్దరం చాటింగ్ చేయడం స్టార్ట్ చేశాము. ఒకరికి ఒకరం అట్రాక్ట్ అయ్యేలాగా మాట్లాడుకోవడం మొదలుపెట్టాము. ఒకరితో ఒకరం ఎవ్వరికీ తెలియకుండా టైం స్పెండ్ చేశాము. విక్కీ అంటే నాకు చాలా ఇష్టం అత్తమ్మ. అందుకనే ఏది అడిగినా కాదనలేకపోయాను. అందుకు రిజల్టే ఈ ప్రెగ్నెన్సీ అంటూ తన పొట్టవైపు చూసుకుంది. కళ్ళల్లో నుంచి కన్నీళ్లు జలజల రాలుతున్నాయి. కానీ నేను విక్కీ మీద ప్రేమతోనే ఇదంతా చేశాను. నా భర్త నావాడు, నాకు మాత్రమే సొంతమైన వాడు అనుకున్నాను. కానీ అబద్ధమని తెలిసాక చచ్చిపోవాలని అనిపిస్తోంది అత్తమ్మ. చిన్ని, పిచ్చి పట్టిందా ఏమిటి? ఏమిటా మాటలు? చావు అన్నిటికీ పరిష్కారం అనుకుంటున్నావా? ఆత్మహత్య మహాపాపము. అసలు నీకు ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? ఏదో చిన్న ప్రాబ్లం వస్తే సూసైడ్ గురించి థాట్ రావడమేనా? కోపంగా అంది అమల. లేదత్తమ్మ, నేను చావను. నా బేబీ ఉంది కదా నాకు. తల్లి బిడ్డల మధ్య ఎలాంటి ప్రేమ ఉంటుందో నాకు తెలుసు. నాకు అలాంటి ఎఫెక్షన్ చాలా అవసరము. చిన్ని మైండ్ సెట్ సరిగ్గా లేదని అర్థమై, ఇప్పుడే వస్తాను చిన్ని అంటూ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళి స్వప్న చదువు ఎక్కడిదాకా వచ్చిందో ఏంటో గమనించి, స్వప్న, నేను వదిన దగ్గర నిద్రపోతాను, నువ్వు జాగ్రత్తగా చదువుకుని నిద్రపో, సరేనా అంది అమల. అదేంటమ్మా? వదినకి ఒంట్లో బాలేదు స్వప్న, నేను తన దగ్గర నిద్రపోతాను అంటూ మరొక మాట మాట్లాడే అవకాశం కూతురికి ఇవ్వకుండా చిన్ని రూమ్కి వచ్చింది అమల. చిన్ని, నేను ఇక్కడే నిద్రపోతాను, నీకేమీ అభ్యంతరం లేదు కదా? నో అబ్జెక్షన్ అత్తమ్మ, నిద్రపోండి. సరే, నువ్వు కూడా నిద్రపో, ఏమీ ఆలోచించద్దు, ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయి. డాక్టర్ గారు చెప్పారు కదా, నువ్వు చాలా పీస్ఫుల్గా ఉండాలి. నీకోసం కాకపోయినా బేబీ కోసమైనా సరే. ఇలా ఏడుస్తూ ఉంటే బేబీకి మంచిది కాదు అంది అమల. అలాగే అత్తమ్మ అంటూ కళ్ళు తుడుచుకుని గట్టి బ్రీత్ ఒకటి తీసుకుని నిద్రపోవడానికి ట్రై చేస్తోంది చిన్ని. జస్ట్ 6 వీక్స్ ప్రెగ్నెన్సీలోనే తన బేబీ మీద ఎన్ని ఆశలు పెంచుకుంది. నా బేబీ అని మాట్లాడుతోంది. డాక్టర్ గారేమో బెడ్ రెస్ట్ అవసరం అంటున్నారు. ఈ పిల్ల ఒంటరిగా ఇంట్లో ఉండలేకపోతున్నాను అంటుంది. ఒక్కొక్కసారి ఒళ్ళు తెలియకుండా పరిగెడుతుంది. ఇలా అయితే ఎలా? ఒకవేళ అవ్వకూడనిది ఏదైనా అయితే అమ్మో, చిన్నిని కంట్రోల్ చేయడం చాలా కష్టమవుతుంది.
తన మైండ్లో సూసైడ్ థాట్స్ కూడా వస్తోంది. అంటే కొంచెం జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండాలి. కోడలు పరిస్థితి గురించి గాబరా పడుతోంది అమల. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.